ఒలక్క, నువ్వు చేసిన paneer biryani పర్ఫెక్ట్ గా రాలేదు, అది నీకు అర్థమవుతుందా? ఇలా చెప్పా అని ఏం ఫీల్ అవ్వకే, సూపర్ వచ్చిందండి అని నేనేం చెప్పను. డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయేసరికి పన్నీర్ పాడైపోయింది, అది నేను చూసుకోలేదు. ఒక పక్క రైస్ బాయిల్ అవుతుంది, అందులో కావాల్సిన మసాలాలన్నీ కూడా రెడీగా పెట్టున్నాను. తీరా పన్నీర్ దగ్గరికి వెళ్ళేసరికి దాని పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. అలా అని చెప్పి దాన్నే చేయలేదు. ఇన్స్టామార్ట్ లో అయితే వేరే పన్నీర్ ఆర్డర్ పెట్టాము, సో దాన్నే ప్రిపేర్ చేశాను. పన్నీర్ ముక్కలు కొన్నే ఉన్నాయి, అవి మా ముక్కులకు కూడా సరిపోవు. ఇలాంటప్పుడు నా బుర్రకు పదునెడతాను. ఇంకేముంది, ఫ్రిడ్జ్ లో ఉన్న ఆలుగడ్డలను అయితే బాయిల్ చేసి వేసేసాను. ఇక్కడ మీరు బిర్యానీ సరిగ్గా లేదన్నారు కదా, అందుకు నాకు రెండు కారణాలు అనిపించాయి. ఒకటి వచ్చేసి వెడల్పుగా ఉండే గిన్నె కాకుండా నేను కడాయి తీసుకున్నాను కదా, అది కొంచెం గుంతగా ఉంది, సో అందుకని పర్ఫెక్ట్ గా కుక్ అవ్వలేదు అనిపించింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పన్నీర్ వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఆ లోపు రైస్ అయితే కుక్ అయిపోయింది అనమాట. నేను వంచేసి పక్కన పెట్టేశాను. అలా కాకుండా డైరెక్ట్ వాటర్ లో నుంచి తీసి అందులో వేయాలని నేను విన్నాను. రీజన్ ఏదైనా కానీ పర్లేదు, ఏదో తిన్నామంటే తిన్నాం, ఓ బా సూపర్ అని అయితే చెప్పను. అది మ్యాటర్. Bye bye.